Hello hi friends, welcome back it's my food. Today special వచ్చేసి మన వీడియోలో అయితే చేపల పులుసు చేయబోతున్నానండి. దీని టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఎలాంటి ఫిష్ అయినా సరే ఇలాగే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది మనకైతే. ఇక ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కేజీ ఫిష్ అనేది తీసుకున్నానండి. చూసారు కదా, మంచిగా ముక్కలైతే కట్ చేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అనేది వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అండి, అది వేయించుకొని వేసాను. ఇక్కడ పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ అండి. అలాగే కారం అండి, ఇక్కడ స్పైసీ కోసం నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ అనేది వేస్తున్నాను. కేజీ కాబట్టి చేపలు మనకు త్రీ టేబుల్ స్పూన్ కారం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం ఎక్కువగానే వేస్తేనే బాగుంటుంది మనకైతే. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ మనకైతే ఫిష్ అనేది మసాలా అనేది బాగా పట్టేసింది కదా. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ నేను చింతపండు చూసారు కదండి, కొంచెం ఎగ్ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని దీనిని అయితే ఫస్ట్ మనం కడిగేసి మంచిగా ఇందులో వాటర్ పోసేసి నానబెట్టుకోవాలండి. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే చాలా బాగా గుజ్జు అనేది వస్తుంది మనకైతే. చూసారు కదా, నెక్స్ట్ మనకి ఇక్కడ స్టవ్ వెలిగించేసి నేనైతే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి దీనికి. అలాగే దీంతో చూసారు కదా మీరు వీడియోలో, ఇక్కడ నేను ఆయిల్ అనేది దాంతో నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అనేది ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇక్కడ పెద్ద సైజు రెండు ఉల్లిపాయలండి సన్నగా తరిగేసి వేస్తున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకు చేపల పులుసు అనేది చిక్కగా మరింత టేస్టీగా సూపర్గా వస్తుందండి. సగం సగం ఫ్రై అయినాక వేస్తే మాత్రం మీకు టేస్ట్ అనేది అస్సలు రానే రాదు. చూసారు కదా, ఇక్కడ మనకు చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా వచ్చాక మనం ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలండి. అలా వేయడం వల్ల మనకు కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జస్ట్ పావు టీ స్పూన్ పసుపు అండి వేస్తున్నాను నేను ఆయిల్లో. ఇది కూడా మరి ఒకసారి మనం మంచిగా కలిపేసుకుందాము. ఇది లైట్గా ఫ్రై అయ్యాక మనం మసాలాతో కలిపిన చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వీటిలో వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లో మనకు ఈ ఆనియన్స్, ఈ చేప ముక్కలు మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది చేపల కూరను మరీ మరీ మాటి మాటికి కలపకూడదండి, ఎందుకంటే ముక్కలు అనేది విరిగిపోతాయి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మంచిగా కలుపుకోవడం వల్ల మసాలా అనేది మొత్తం మనకి ముక్కలకి చాలా బాగా పడుతుంది కదండి. చూసారుగా, మరీ మరీ చెప్తున్నాను, మాటి మాటికి కలపకూడదు చేపల కూర అనేది. ఒక్కసారి అంతా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలండి, సరిపోతుంది.
మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదండి, చూసారు కదా చాలా బాగా నానిపోయింది మనకు. ఇప్పుడు దీన్ని బాగా చక్కగా పిసికేసి ఇందులో ఉన్న చింతపండు గుజ్జునంతా తీసేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనకైతే గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేను దీనిని చెయ్యి అడ్డు పెట్టేసి మనం చేపలు కలుపుకున్న గిన్నె ఉంది కదండి, దాంట్లోకి నేనైతే వంపేస్తున్నాను. ఇలా చూసారు కదా, ఇలా గుజ్జు అనేది మనకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చేప ముక్కలు చూసామంటే చూడండి, టూ మినిట్స్ తర్వాతకి ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మనం కలపకూడదండి, మనం తీసుకున్న గుజ్జు అనేది వేసేసుకోవాలి. తర్వాతకే మనం గరిట అనేది పెట్టాలి. అదివర దాకా ముందు పెట్టేసామనుకోండి, హైట్కి అనేది చేప ముక్క ఉడికి కొద్దిగా మనకు విరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక టూ మినిట్స్ తర్వాతకి పులుసు వేసాకనే మనం చేప ముక్కలు అనేది కదిలియాలండి. నాకైతే ముక్కలు మునిగేంత వరకైతే నేను పులుసు వేసానండి. మీకేమన్నా పులుపు ఎక్కువగా అనిపించేది ఉంటే కొన్ని వాటర్ వేసుకోండి. అలాగే పులుసుకు మనం ఇక్కడ వన్ స్పూన్ అయితే నేనైతే సాల్ట్ అనేది వేసాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా నేనైతే పులుసు అనేది వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి మరగనిద్దామండి. చూద్దామా, మరిగిన తర్వాతకి మనకైతే పులుసు అనేది ఇలా వచ్చేసింది చూడండి. చాలా స్మెల్ అనేది అయితే బాగా వస్తుంది. ఇప్పుడు దీనికి మరింత టేస్టీ కోసం మనం ఇక్కడ మనం వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి అండి. అప్పుడు పావు టీ స్పూన్ వేసాను, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఈ పులుసులో మరుగుతున్నప్పుడు మాత్రమే ఇందులో వేయాలండి. ఆ మరుగుతున్నప్పుడు వేస్తేనే దానికి ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది, టేస్ట్ అనేది కూడా సూపర్గా వస్తుంది. ఈ పులుసు అనేది మనకు దగ్గర పడేంత వరకు మరగనివ్వాలండి. చూసారు కదా, ఇక్కడ ఫిష్ అనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ మనకు పులుసులో వేసినప్పుడు అది ఎల్లో కలర్ అయింది. మనకు కర్రీ అంతా కంప్లీట్ అయిపోయేసరికి మనకు ఆరెంజ్ కలర్లో వస్తుంది. ఇలా మూత పెట్టేసి మరగనిద్దామండి మరికొద్దిసేపు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకైతే నాకైతే పులుసు అనేది చూసారు కదా, దాదాపు ఒక ఇంచ్ అనేది ఎగిరిపోయిందండి, అంటే చిక్కబడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఒకసారి చక్కగా మీద మీదగా కలుపుకోవాలండి. గట్టిగా కలిపేశారనుకోండి చేప ముక్కలు విరిగిపోతాయి. మీకేమైనా సాల్ట్ తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు ఈ టైంలో. నాకైతే సరిపోయిందండి సాల్ట్ అనేది. చూసారు కదా, మనకు పులుసు కూడా బాగా దగ్గర పడిపోయింది. చేపల కూరకి పులుసు అనేది పల్చగా ఉండద్దండి, కొంచెం చిక్కగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. పల్చగా ఉండడం వల్ల కొంచెం వాసన అనేది వస్తుంది, అంటే నీచు వాసన అంటారు కదండి, అలా వస్తుంది. చూసారా, ఇక్కడ మనకి ఇక్కడ ఫిష్ అనేది ఆరెంజ్ కలర్లో వచ్చింది. చెప్పా కదా నేను, ఫస్ట్ ఎల్లో కలర్ ఉంది, ఇప్పుడు మనకి ఆరెంజ్ కలర్ వచ్చింది. అంటే మనకి ఇప్పుడు ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీ చేపల పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మరి మరిన్ని వీడియోస్ కోసం మన వీడియోనైతే అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మన ఫిష్ అనేది చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, సూపర్గా వచ్చిందండి. నాకైతే మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video. Bye bye.